ఆహా, ఎలికి దొరుకుతుందేమో కానీ డబ్బాలన్నీ పడేస్తున్నావు. రే, అక్కడ ఎలికి వెళ్ళిందంటరా బాబు. ఇందాక నుంచి తిరిగి తిరిగి సాక్షి ఇదే తిరిగి తిరిగి చచ్చిపోతుంది ఇక్కడ. ఇదే అంతా కదిపేస్తుంది, ఫ్రిడ్జ్ అంతా కదిపేస్తుంది, అన్నీ పడేస్తుందిరా. జున్ను ఇగో అన్నయ్య వచ్చాడు రా. దా అన్నయ్య చూస్తున్నాడు. ఆ ఫ్రిడ్జ్ అంటే కొంచెం జరపరా బాబు. ఆ మైండ్ ఇందా నుంచి తినేస్తుంది. ఇది అటు తిరగా ఇటు తిరగా అన్నీ కింద పడేసేసింది, డబ్బాలు గబ్బాలు. ఒరే జున్ను, నీ పిర్ర పగిలిపోతుంది జున్ను. అమ్మో ఎట్ట ఎగురుతుందో ఇది. ఏయ్ కరెంటుది పట్టుకోవడానికి ఎక్కడ ఎగురుతున్నా? కరెంటుది రైట్ రా. ఈ ఎలికేమో కానీ ఇట్రా. ఒరే పుట్టడా, మరి ఈ ఫ్రిడ్జ్ అంటే కొంచెం యువతలకి లాగరా బాబు. అక్కడ ఎలికెళ్ళిందంట. ఇప్పుడు ఎన్ని పడేసేస్తుంది ఇది. ఆ ఎలికి దొరికేదాకా నిద్రపోదు. దామ్మా జున్ను పడుకో, పడుకోవా? దా మంచి పిల్లోడు. ఒరేయ్ జున్నిగా మళ్ళీ వంటగదిలోకి ఎక్కడికి? దా అక్కడ లేదు లేదా. ఏం దశ? ఎలికొచ్చింది ఇంట్లోకి, జున్నుగాడి ఇంట్లోకి. ఏదిరా ఎలికేది? వెళ్ళిపోయిందిలే, దా వెళ్ళిపోయిందిలే. అబ్బా చేత్తో లాగితే వస్తుందా? చేత్తో లాగితే ఓయ్ తలకాయ పెట్టమాకట్టు ఇట్రా. నువ్వు ఇక్కడ ఉంది ఎలికి. అమ్మో చూస్తుంది నిన్నే. నువ్వేం కింద చూడు.
ఏయ్, ఎందుకు వచ్చావు ఇంట్లోకి? ఈ జున్ను గడిలో తెలియదా నీకు? పట్టిందంటే చంపేస్తుంది నిన్ను ఇప్పుడు. అనవసరంగా ప్రాణం పోయిద్ది నీకు. కింద జున్నుగాడు ఉన్నాడు, పైకి వెళ్ళిపో, పైకి వెళ్ళిపో, పైకి వెళ్ళిపో, పైకి వెళ్ళిపో. వచ్చేసింది జున్ను. అమ్మో, ఓయ్ జున్ను వదిలేసి, పాని పాని పాని, వెళ్ళిపోయిందిలే, పాని పాని, వెళ్ళిపోయిందిలే, పాని. సాప కింద వెళ్ళిపోయింది అమ్మ. పాని పాని పాని, వెళ్ళిపోని అమ్మ, తలుపు తీసేద్దాం, వెళ్ళిపోని పాని, దాన్ని వెళ్ళిపోయిందిలే, పాని, వెళ్ళిపోని వెళ్ళిపోని వెళ్ళిపోని, పాని పాని, వదిలేసి పాని. నీ ఇల్లు అని తెలియక వచ్చేసింది ఇది. పాని, వెళ్ళిపోని.